అందరికీ ఇప్పుడు నేను చెప్పబోయేది గొంతు నొప్పి, జలుబు, దగ్గు, జ్వరానికి ఒక చిన్న చికిత్స చెప్తాను, వినండి. ఇది అన్ని వస్తువులు మన ఇళ్ళల్లో ఉండే వస్తువులేనండి. మనం ఎక్కడికి పోయి కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పే వస్తువులన్నీ రాత్రికి నానబెట్టి ఉదయాన మనము కాషాయం చేయొచ్చు. అలా లేదు మనకు అర్జెంటు అనుకుంటే ఒక గంట నానబెట్టి చేయొచ్చు. లేదు ఇంకా అర్జెంటు అంటే మనం వేడి బాగా నీళ్లు బాగా వేడి చేసుకొని ఆ వేడి నీళ్ళల్లో ఈ వస్తువులన్నీ వేసి కాషాయం చేయాలండి. కాషాయం చేసేటప్పుడు ఎప్పుడూ మనము సిమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువ మనము సిమ్ కాకుండా ఎక్కువ హై స్పీడ్లో స్టవ్ పెడితే అది కాషాయము కాదు. ఎందుకంటే సిమ్లో పెట్టమంటున్నానంటే దీంట్లో వస్తువులు ఉండే అన్ని గుణాలు మనకు నీటిలో రావాలి, అప్పుడే ఆ కాషాయం అనేది బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు వస్తువులు చెప్తాను వినండి. వాము, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ అరఅర స్పూన్ వేసేయాలండి. ఇప్పుడు చెప్పిన వస్తువులన్నీ అంటే వాము, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఒక అర స్పూన్ వేయాలి. అల్లం ముక్క చిన్నది వేయాలి. ఇవన్నీ వేసి మనం బాగా ఒక గ్లాస్ నీటికి అర గ్లాస్ వరకు మనము బాగా మరిగించి కాషాయము రెడీ చేసుకోవాలి. మళ్ళీ దించి మనము వడగడతాము. వడగట్టిన తరువాత ఒక కాల్ స్పూన్ అన్నమాట, చిన్న స్పూన్తో కాల్ స్పూను పసుపు వేసి కలపాలి. కలిపేసి మనకు వేడి కావాలా, టీ లాగా కావాలా తాగాలి, గోరువెచ్చని తాగాలి, లేదు చల్లగా అయిపోయిన తర్వాత కొంతమంది తాగుతుంటారు, అలా కూడా తాగొచ్చును అన్నమాట. ఇది ఎప్పుడెప్పుడు తాగాలి అంటే ఉదయము సాయంత్రము తాగాలండి. ఇది వన్ డే చేసి చూడండి, మీకు అన్నీ మాయమైపోతాయి. గొంతు నొప్పి ఉండదు, జలుబు ఉండదు, దగ్గు ఉండదు, జ్వరం కూడా కాస్త కాస్త వస్తూ ఉంటే అది కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ చేసి చూడండి. ఇవన్నీ నేను అనుభవపూర్వకంగా చెబుతున్నటువంటి చిట్కా అండి. మీరందరూ విన్నదానికి నేను thank you అండి.